Good morning friends. వర్షం వచ్చింది కదా, ఇక చూడండి చెట్లన్నీ పెళ్లి కూతుళ్ళ ఎలా ఉన్నాయో. పంచి కిందక స్నానం అయిపోయింది, ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి ఇంచక్కను. అయ్యో చూడండి, ఇదిగో ఇదిగో ఇవి ఎంత బాగున్నాయో. గులాబీలు అయిపోయినట్టున్నాయి, మనం ఊళ్ళో లేం కదా. లేడీ కనకాంబరం, సంపెంగలు, సింహాచలం సంపెంగ పూసించుకుంది, సింహాచలం సంపెంగ. ఓకేనా? చిన్నది ఇంకా 3-4 వేసాను, ఉన్నాయిలేండి చూపిస్తాను. ఇంకో బొబ్బాస బొబ్బాస్ బొబ్బాస్ ఇదిగోనండి పసుపు మందారం. అదిగో మీరు అరిడియం అంటారు, మేము గన్నేరు పూలు అంటాం. దేవుడి గుళ్ళో పూలు అనేవాళ్ళం చిన్నప్పుడు, అవి దేవుడి గుళ్ళలోనే ఉండేవి, అందుకని దేవుడి గుళ్ళో పూలు అనేవాళ్ళం. చింత చెట్టు వేసాను, మళ్ళీ కట్ చేస్తానులే ఆ చిగురు కోసం. ఊళ్ళో లేను కదా, అలా ఉంచేసాను, తీసి కట్ చేస్తా. ఇగో కాకర, ఇగో ఇది గన్నేరు. ఇక మల్లెలు కూడా పూస్తున్నాయి, ఎక్కువ లేవు, 10-15. చిన్న నా పిలకకి చిన్న మాల వస్తుంది. ములక్కాళ్ళు మొన్న బాగా కోసాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇగో చూసారా, ఇదిగో పత్తి మందారం. పత్తి మందారంగా ఏమంటారు దీన్ని మీరు? మిర్చి మందారం, మిర్చి మందారం అంటారు కదా. ఇది మామూలు మందారం. గుత్తి పూలు, దీంట్లో రెడ్ కూడా ఉంది. ఇదిగో ద్రాక్ష అండి. ఓ ద్రాక్ష వేసేప్పుడే 3-4 సంవత్సరాలు అయింది. దీనికి ఒక కాయ పువ్వు పిండి ఏమీ లేదు. ఏమైనా సలహా ఉంటే ఇవ్వండి. అసలు పుయ్యట్లేదు. ఇదిగో అసలు మెయిన్ మీకు చెప్పడానికి ఇది గార్డెన్లో కలుపు మొక్కలు తీసేస్తాను కదా, తీసేసేసి అన్నీ ఇందులో వేస్తాను, నిండిపోతుంది. నిండిపోతే ఏం చేస్తాను తెలుసా, మళ్ళీ దాంట్లో కొంచెం నీళ్ళు చిమ్ముతాను, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది. మళ్ళీ కొంచెం నీళ్ళు చిమ్ముతాను, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది. అలా దాదాపు నాకు దానికి ఎంత పట్టాలో అంతవరకు పడతాను. పట్టాక ఇందులో మట్టేసేస్తాను. మట్టేసి అప్పుడు నాకు నచ్చిన చెట్టు వేసుకుంటాను. అప్పుడు అలాగే వేసాను. అది మామిడి చెట్టు వేసాను. మొన్న నేను లేనప్పుడు మొన్న ఎండి చచ్చిపోయింది. ఇదిగో చిగురు వస్తుంది, నెక్స్ట్ ఇయర్ కాస్తుంది. అదిగో నేరేడు, ఛీ కాదు, రేగిపళ్ళు. మాటలే రావట్లేదు ఊరి నుంచి వచ్చాక. ఇగో తెల్ల పూలు, మేము బంగారం పూలు బంగారం పూలు అనేవాళ్ళం చిన్నప్పుడు. గన్నేరు తెలుపు ఇది ఉంది, ఆరెంజ్ ఉంది, మల్లెలు ఉన్నాయి. ఇదిగో ఉసిరి పువ్వులు పూస్తుంది, మరి కాయ వస్తుందో రాలేదేం కానీ ఫుల్ పూత చూసారా, ఫుల్ పోతుంది. ఇంకో చూసారా, ఫుల్గా వచ్చింది పూత. మరి అది నిలుస్తుందో ఊడిపోతుందో తెలియదు. ఇది 1.5 ఇయర్ అయినట్టుంది ఆ చెట్టు, అంతే వేసి. లాస్ట్ ఇయర్గా వేశాను కార్తీక మాసంలో. ఇదిగో తెల్ల పువ్వులు. ఇదిగో పసుపు మందారం, ఇవి కూడా పూస్తే రోజుకో రెండో మూడో. ఇది గన్నేరు. పాపం ఇది కూడా వస్తుందండి, పిందెలు వస్తుంది, ఓ బఠానీ గింజ అవుతుంది, అయ్యాక ఎండిపోయి రాలిపోతుంది. ఏమో చూద్దాం, దీనికి కూడా టైం పడుతుందేమో. అవన్నీ 4-5 ఏళ్ళు పట్టాయి బహుశా. ఇది కూడా అయినా గ్రాఫ్టెడ్ మొక్కే కొన్నాను, అయినా సరే మరి చూద్దాం. ఇది నా ఫ్రెండ్ ఇచ్చారు ఈ కనకాంబరం. ఇవి అవే మీరు చెప్పిన రేడియము, నేను అన్న గన్నేరును. దేవుడి గుళ్ళో పువ్వులు <laughs> నేను అన్నీ కోసేసాను, ఒక పావు కేజీ పైన ఉంటాయి. మొక్కజొన్నలు అయితే ఓ 10 కాయలు దాకా కాసేయండి. మొక్కజొన్న ఓ 10 ఉంటాయి. అయ్యో చామంతి ఊరికూరికే ఊరికూరికే విరిగిపోతుందండి, మహా డెలికేట్ ఇది. ఈ చామంతి మహా డెలికేట్, ఊరికూరికే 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 తెగిపోతూ ఉంటుంది. బాగుంది కదా, ఇది ఆన్లైన్లో తెప్పించాను, ఇది చాలా తెప్పించాను, ఒకటే బతికింది. ఇదో బూడిద గుమ్మడికాయ ఒక కాయ మొన్న ఊరగాయ పెట్టేసేసి, అదే వడియాలు పెట్టేసి మా అమ్మాయికి లండన్ పంపించేసాను. ఇది ఇంకో కాయ తయారయ్యింది. ఒక కాయకి వస్తే కానీ ఇంకో కాయ రావట్లేదండి. మరి మనం దీంట్లో వేసిన మూలనేమో మరి. ఇంకో కనకాంబరాలు, అప్పుడు కనకాంబరాలు లేక అల్లాడిపోయాను, ఇప్పుడేమో ఇల్లంతా కనకాంబరం చెట్లే. ఈ గులాబీలు ఇవన్నీ సంరక్షణ చేయాలి, ఊళ్ళో లేను కదా. ఆరెంజ్ కలర్ గులాబీలు చాలా వెరైటీస్ వేసానండి, ఓ 15 వెరైటీల దాకా ఉన్నాయి గులాబీల్లో.
ఇదిగో ఇది మా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్తుంటే రోడ్ల పట్టు ఉండేది. ఇది నేనేం వేయలేదు, అనుకోకుండా చెట్లో వచ్చింది. ఆ పువ్వు బాగుంటుందని ఉంచాను, బాగుంది కదా. ఇగో కనకాంబరాలు, ఇగో ఈ వంకాయలు. ఈ వంకాయలు అయితే అస్తమాను తెగ కాసేస్తున్నాయి, కోయలేక చచ్చిపోతున్నాను. పనిచేస్తున్నాను కూడాను, వచ్చిన వాళ్ళకి కోసి ఇచ్చేస్తున్నాను. అది ఫ్రెండ్స్ ఇవాళ మన గార్డెను. ఇదిగో చామంతి చచ్చిపోయిందేమో అనుకున్నాను, బతికింది, పర్వాలేదు. నేను 15 రోజులు ఊళ్ళో లేను, చచ్చిపోయిందేమో అని భయపడ్డా. పని వాళ్ళకి అప్పచెప్పామనుకోండి. అయినా ఇది పసుపు లిల్లీ, ఇదేమో నైట్ క్వీన్. నైట్ క్వీన్ బాధే రాత్క రాణి బాగుంటాయి. రాత్రి వచ్చి చూడాలి ఇక్కడ మీకు పిచ్చ పిచ్చ వాసన భలే ఉంటుంది. ఇగో వాటర్ లిల్లీ పిల్లలు పెట్టేసింది ఉండవు. ఇందులో గప్పీస్ ఉన్నాయి, మౌలీస్ ఉన్నాయి. ఇగో కనబడుతున్నాయా? పిల్లలు పెట్టినట్టున్నాయి, అటు ఇటు తెగ పరిగెడుతున్నాయి. ఇది హ్యాపీ గార్డెన్స్లో అనితా దేశపాండే ఇచ్చింది. ఇదిగో ఇది తెచ్చాను, ఇలా తెచ్చి వేశాను. ఇప్పుడు పేకలాగా చచ్చిపోతున్నారు. వారం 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 ఇగో తీసి ఇలా వేసేస్తాను. ఇగో ఎక్కువైనప్పుడల్లా ఇలా తీసేసి ఇగో ఇలా వేసేస్తాను. ఇది కూడా ఎరువు అయిపోతుంది కదా అని ఇలా మీరు చూసి ఏముంది పని అంటారు. పైకి వెళ్ళి గంటలు గంటలు ఇదిగో ఇలా ఉంటుందిగా, ఇలా తీసేస్తాను, అవి వేస్తుంటాయి. ఇది గంటలు గంటల పని, ఏం చేస్తా ఉంటే ఏం చెప్పను. ఇందులో కూడా చేపలు ఉన్నాయి. అయ్యో కనబడుతూ ఉంటాయి మీకు. అయ్యో అయ్యో అడుక్కుంటాయి. అయ్యో అన్నింట్లో వేసాను. వేప ఉంటే, చేప ఉంటే కొంచెం నాచు తక్కువ ఉంటుందని వేసాను. ఏమీ లేదు, దాని పని అది వేసుకుని దీని పని ఇది చేస్తాను. చేపల పని చేపదే, నాచు పని నాచుదే, చచ్చినట్టు తీయాల్సిందే మనం. అస్మాను క్లీన్ చేస్తూనే ఉంటాను, తప్పదు. చేపలు ఇదిగో చేపలు ఉన్నాయా? ఇగో చూడండి చేపలు ఉన్నాయి. అయినా ఇదిగో మనం తీయాల్సింది మనం తీస్తూనే ఉండాలి. ఇదిగో ఇదిగో తీసేసి ఇదిగో ఇలా వేస్తాను. తర్వాత ఎప్పుడు మళ్ళీ ఎరువు వేసేస్తాను. అదే మట్టి వేసేసి దాని మీద ఒక చెట్టు వేసేస్తాను. ఇగో చూడండి, ఇదే పని. ఏం చేస్తామంటే ఇదిగో ఇలా చేస్తూ ఉంటాను. ఇగో చూసారా, ఇంకో ఇలా తీస్తూ ఉంటాను. తప్పదండి, చంటి పిల్లల్ని చూస్తున్నట్టే. చంటి పిల్లలు చూడండి, తిన్నారా లేదా, ఉన్నారా, ఎటు పోతున్నారు, నోట్లో ఏం పెట్టుకుంటున్నారు, గేటు తీసిందేమో బయటికి పోతారు అని బెంగ పెట్టుకుంటాం కదా. ఇంకో అలాగే ఇవి కూడాను ఇలా శుభ్రం చేసుకుంటూనే ఉండాలి.
ఈ చెట్టులో ఉన్న నీళ్ళు, ఈ నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం ఒక వారం రోజులు ఉందనుకోండి, ఈ చెట్టులో నీళ్ళు తీసేసి ఈ తొట్టులో నీళ్ళు తీసి వేరే చెట్లకు వేసేస్తాను. వేసేసి మళ్ళీ ఇందులో ఫ్రెష్గా వాటర్ వేస్తుంటాను. అంతే, నేనేమి చేయను, పెద్ద సంరక్షణ ఏం చేయను. పెద్ద ఏముంటుందండి, ఏవోని వస్తాం, ఏమైనా ఎక్స్ట్రా ఆకులు, మాడిపోయిన ఆకులు, పిచ్చి ఆకులు ఉంటే తీసేస్తాను. ఇదిగో ఇలాగా నాచు తీసేస్తాను. ఇలాగ నాచు పడుతుంది. మీరు ఎంత చేపలేయండి. ఇగో ఇందులో తొట్టెలు ఇవి, అదిగో కనబడుతున్నాయా? చిన్న చిన్న తొట్టుల్లో వేసాను, అయినా నాచు వస్తుంది ఏమిటో, తీస్తూనే ఉంటాను. ఇందులో కూడా ఇదే పని అనుకోండి. పైకి వెళ్ళి ఇంతసేపు గంటలు గంటలు ఏం చేస్తావు అంటారు మా ఆయన. ఏం చేస్తాం, ఈ పని చేస్తాం. మీకు తెలియందే కాదు కానీ ఊరికే చెప్తున్నా. ఈ నిమ్మ చెట్టు నా వేసి, నిమ్మ కాదు నా ఇది వేసి, నిమ్మని వేసి ఎన్నాళ్ళైంది తెలుసా? ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయిపోయింది. ఒక కాయ పువ్వు పిండి నా హేద్ద నా బొంద నా పెండ అక్కడ ఏమీ లేవు. ఇదిగో సపోటాలు ఇదిగో వెరగ కాస్తాయి. ఒక్కో చెట్టుకి 20, 30, 40 కాయల కాస్తాయి. చెట్టుని అస్సలు పండవు. సరే ఇలా అని ఇదిగో ఈ ముళ్ళిపోయాక మనం పెట్టచ్చు అంటారు కదా, అయితే మాగ పెడితే మగ్గుతాయి అంటారు కదా, కోసాను. మగ్గ పెడితే పండలేదు సరి కదా, మెత్తగా మెత్తగా చూస్తే ఏంది అందులో దరిద్రం కంపు వచ్చి చెత్త చెత్తగా వచ్చాయి. పడేస్తున్నాను. మరి ఈ సంవత్సరం ఇప్పుడు కూడా చూస్తాను, తీసేస్తాను. మరి ఎందుకు అనవసరంగాను ఒక కాయ పిండి లేనప్పుడు వస్తుంది. కానీ తినడానికి పనికిరాని కాయలు ఎందుకండి, తినడానికి పనికిరాని కాయలు ఎందుకు చెప్పండి. అందుకనే పీకేస్తాను. ఏమంటారు? ఇగో ఇది బెర్రీ ఏదో వాడు ఇచ్చినప్పుడు చెట్టు నిండా బోల్డు కాయలు ఉన్నాయి. నా దగ్గరికి వచ్చేసరికి ఒక్క కాయ లేదు. బస్ మరి నాకు పెంచడం తప్పు, లేకపోతే వాళ్ళు ఏమైనా మందులు వేసి శుభ్రంగాను కాయలు చూపించే పువ్వు ఉంది. ఇదిగో పువ్వు ఉంది, ఈ పువ్వు కాయ కనబడదు నాకు. ఎప్పుడో బుల్లి కాయ కనబడుతుంది, మళ్ళీ తర్వాత కనబడదు. ఇది వెలగ, వెలగ కాదు ఏమంటారు దీన్ని, అది మనం పప్పులో వేసుకుంటాం. చెప్తా ఉండండి. చూసారా గుర్తే రావట్లేదు.
పప్పు, వాక్కాయ, వాక్కాయలు, వాక్కాయ, కీర, వాక్కాయ ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇది కూడా పువ్వు వస్తుంది, పాపం పువ్వు కనబడుతుంది. ఆహాహా ఇంకేముంది, కాయలు వచ్చేస్తున్నాయి అనుకుంటాను. దాని కూడా పువ్వులు ఉన్నాయి చూడండి, కానీ ఒక్కాయ కనబడదు. అందులో ఇంకో 2-3 చెట్లు మూసేసాయి, అటే వెళ్ళి తీయాలి, తీయాలండి, చెయ్యాలండి. ఈ పని వాళ్ళేమో వస్తారు, రోజుకి 800 అంటారు, 9ంటికి వస్తారు, ఫోనుల్లోనే ఉంటారు, వాళ్ళ వెనకాల ఉండాలి, అది తీ ఇది తీ అని. వాళ్ళు తీసేటప్పుడు ఇంకెందుకు, మనం వాళ్ళ వెనకాలే ఉన్నప్పుడు మనం ఎందుకు, హాయిగా మనం చేసుకోవచ్చా అంటారు. వాళ్ళకి అప్పచెప్పి వచ్చామంటే, అమ్మా ఇది 2 రోజుల పని, ఒక్క రోజులో కాదు అని చెప్పేసేసి ఓ 2 తొట్లు 3 తొట్లు తీస్తారు, కొంచెం కొంచెం తీస్తారు, మళ్ళీ మొన్నాడు అంటారు. అదే సరదాగా టైం తీసుకుంటారు, రోజుకి 800 కదా, టైం తీసుకుంటారు. ఇంకో ఇలా నేనే నుంచుని ఏమైనా ఉంటే పీకేస్తూ ఉంటాను. ఇంకో ఇలా పీకేసి ఇదిగో ఇలా దాస్తూ ఉంటాను. మళ్ళీ అవేమో ఎరువు కింద వాడుతూ ఉంటాను. అది నేను చేసే పని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బోర్ కొట్టించాను, చాలాసేపు మాట్లాడినా బోర్ అయిపోయింది, ఇంకోసారి మాట్లాడతాను. మల్లెలు మాలలు మాలలు కట్టుకోవాలండి, ఏమైనా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. పెద్ద పెద్ద మాలలు కట్టేయాలి నేను. ఎస్ చక్కను ఇంతంత మాలలు కట్టేసుకోవాలి, అదొక కోరిక, తీరుతుందో లేదో తెలియదు. చెట్లు అయితే ఉన్నాయి, ఇదిగో చెట్లు ఉన్నాయి, ఇదిగో కత్తిరిస్తాను, తల్ల కత్తిరిస్తాను, మొగ్గ రాగానే కొమ్మ కత్తిరిస్తాను. ఆయన పాపం ఏమిటో నా మీద దయా కనికరం ఏమీ లేదు వీటికి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. ఓకే, మీకు తెలుసు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.